Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్ల పెండింగ్ లిస్ట్ అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ పెన్షనర్లకు సంబంధించి చాలామంది ఫ్యామిలీ పెన్షనర్లు కావచ్చు, సర్వీస్ పెన్షనర్లు కావచ్చు, మాకు ఇంకా శాలరీ పడలేదు, అంటే సారీ పెన్షన్ పడలేదు ఏప్రిల్ నెలకు సంబంధించి అని చెప్పి కూడా చాలామంది కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. అయితే వారందరికి కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఇక్కడ మనకు ఒక లిస్ట్ అనేది రావటం జరిగింది. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఫస్ట్ పెన్షనర్ యొక్క నెంబరు, తర్వాత పెన్షనర్ యొక్క నేము, తర్వాత సర్వీస్ పెన్షనరా ఫ్యామిలీ పెన్షనరా టైపు అంటే పెన్షనర్ టైపు, తర్వాత స్టేట్ వచ్చి ఏపీ, తర్వాత treasury office number, DTAO number, DTAO name, STO name, తర్వాత AVC date. ఇక్కడ AVC date అంటే యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ డేటు. అంటే ఇప్పుడు మనము ప్రతి సంవత్సరం కూడా పెన్షనర్లు అందరూ కూడా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించవలసి ఉంటుంది కదా. ఆ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే క్రమంలో మనము ప్రతి సంవత్సరం కూడా జనవరి నుంచి ఫిబ్రవరి ఎండింగ్ లోపల సమర్పించవలసి ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఈ లిస్ట్ ఏంటంటే ఆ విధంగా యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది ఈ లిస్టులో ఉన్నటువంటి పెన్షనర్లు అందరూ కూడా చివరగా సమర్పించినటువంటి తేదీ మిత్రులారా, ఇక్కడ ఇచ్చినటువంటిది చివరగా సమర్పించిన తేదీ అంటే ఉదాహరణకి ఫస్ట్ది కనుక చూసినట్లయితే 19/5/2023 అంటే 19/5/2023 తేదీన యాన్యువల్ వెరిఫికేషన్ అంటే లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించారు ఈ పెన్షనరు. తర్వాత ఇంకా సమర్పించలేదంటే మా 2024-25కి సంబంధించి ఇంకా సమర్పించలేదు అన్నట్లు మిత్రులారా. అదేవిధంగా రెండో పెన్షనర్ 25/5/2023 సమర్పించడం జరిగింది, తర్వాత సమర్పించాల. అంటే వీరంతా కూడా ఈ సంవత్సరానికి సంబంధించి 2024కు సంబంధించి లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించలేదు. కాబట్టి ఈ విధంగా ఇంకా ఎవరైనా కూడా పెండింగ్లో కనుక లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకుండా పెండింగ్లో ఉన్నట్లయితే వారి పెన్షన్ అనేది అమౌంట్ అనేది జమ కాదు. కాబట్టి మీలో ఇంకా ఎవరైనా కూడా ఆ విధంగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోతే త్వరగా సమర్పించవలసిందిగా మనవి చేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఎక్కువ భాగం ఏంటంటే ఇతర దేశాలకు పోయినటువంటి వాళ్ళు, అదే మన స్టేట్లో లేనటువంటి వాళ్ళు ఇంకా సమర్పించలేదని చెప్పి సమాచారం మిత్రులారా. ఈ లిస్టు పెట్టిన తర్వాత కొంతమంది సమర్పించి ఉండవచ్చు. అయితే ఇంకా కూడా ఎవరికైనా కూడా సమర్పించకపోతే తొందరగా సమర్పించినట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది పడుతుంది మిత్రులారా. ఇక్కడ కనుక మనం ఈ లిస్టులో గమనించినట్లయితే దాదాపు ఇది 200 పేజీలు ఉంది మిత్రులారా. 200 పేజీలు ఉందంటే ఒక్కొక్క పేజీకి చాలా పేర్లు ఉన్నాయి. ఆ విధంగా మన రాష్ట్రం మొత్తం మీద కూడా ఇక్కడ మనం గమనించినట్లయితే ఏపీ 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 ఇట్లా ఆ విధంగా చాలామంది పెన్షనర్లు ఉన్నారు. అయితే ఈ లిస్టు పెట్టింది కూడా ఇంచుమించు చాలా రోజులు అయింది కాబట్టి, అంటే ఒక నెల కాదు కానీ ఒక 20 రోజుల దాకా అయింది కాబట్టి కొంతమందికి సమర్పించి ఉంటారు. ఇంకా సమర్పించకపోతే సమర్పించినట్లయితే మీకు పెన్షన్ పడుతుంది మిత్రులారా.